అందరికీ మరనాత, Praise the Lord. I wish you all a very happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు దేవుని వాక్యము, సింహాసనాసీనుడయ్యున్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం. And he who was seated on the throne said, Behold, I am making all things new. Revelation chapter twenty one verse five. ఈ రోజుకు గాను కృపగలిగిన దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగంను బట్టి ధ్యానించుకుందుము. ప్రభు నందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరి జీవితాల్లో ఈ యొక్క కొత్త సంవత్సరమైన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గొప్ప కార్యాలు జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు వాక్యమును మనం గమనించినట్లయితే దేవుడు సెలవిస్తున్నారు, సమస్తమును నూతనము చేస్తాను, చేయుచున్నాను అని. వాస్తవానికి నూతన సంవత్సరం అనగానే ఈ లోకంలో అనేక మంది ఆశించేది ఏమిటంటే, ఈ సంవత్సరమైనా మా జీవితంలో మార్పు వస్తుందా, ఈ కొత్త సంవత్సరమైనా మాకు కలిసొస్తుందా, ఈ యొక్క కొత్త సంవత్సరంలోనైనా నా వివాహం అవుతుందా, ఇలా మనము మాట్లాడుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఈ న్యూ ఇయర్లో వారు అనుకున్నది జరగాలని కోరుకుంటారు కదండి. అయితే మన దేవుడు సంవత్సరములు జరుగుతుండగా ఆయన తన కార్యములను నూతనపరిచే దేవుడు. ఆయన ఈ లోక సృష్టికర్త. వాక్యము సెలవిస్తుంది ఆయన సింహాసనాసీనుడు అని. ఆయన యొక్క సింహాసనము నిత్యమైనది. ఆయన ఎప్పుడూ కూడా తన సింహాసనము మీదనే ఉంటాడు. ఐదు సంవత్సరాలకు ఒకసారి దిగిపోయి మరలా ఎక్కే సింహాసనము కాదది. ఆయన యుగ యుగములు తన సింహాసనము పైన ఉంటాడు. అటువంటి దేవుడు మన జీవితాలను ఈ నూతన సంవత్సరంలో నూతనముగా చేయడానికి, శుభప్రదముగా మనకు మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చడానికి రెడీగానే ఉన్నాడు. అయితే అదే సమయంలో మనము రెడీగా ఉన్నామా? అనేక మంది న్యూ ఇయర్ అనగానే ఏదో ఒక నిర్ణయం, రిజల్యూషన్ తీసుకుంటారు. అది సంవత్సరం నుండి ఎలా అయినా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటారు. కానీ రెండు రోజులు మూడు రోజులు చేసి మరలా పాత జీవితమే, మరలా అదే పని, మరలా అదే అలవాట్లు కలిగి వెనక్కి వెళ్ళిపోతారు కదండి. కానీ దేవుడు మనల్ని నూతనముగా చూడాలి అనుకుంటున్నాడు. దానికి గాను మనల్ని మనము దేవుని యొక్క సన్నిధిలో సమర్పించుకోవాలి. ఆయనకు లోబడాలి, ఆయన మాటలకు విధేయించాలి. వాక్యము సెలవిస్తుంది, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయెను అని. ఈ వాక్యము మనకు చాలా క్లియర్గా అర్థమయ్యేలా చేస్తుంది. ఏంటంటే, ఎవరైనా తమ జీవితాలను మార్చుకోవాలి అంటే, తమ జీవితంలో దేవుడు నూతన కార్యాలు చేయాలి అంటే, పాత జీవితము దుఃఖకరమైన, వేదనకరమైన, అనారోగ్యకరమైన, అశాంతితో ఉన్న పాత జీవితం లేకుండా సంతోషకరమైన జీవితం కావాలి అంటే ఆయన చేయగలడు, ఆయన మార్చగలడు. కానీ వారు క్రీస్తులో ఉండాలి, ఆయనలోనే వారు ఉండాలి. అప్పుడు మన జీవితాలు తప్పకుండా సందేహం లేకుండా నూతనపరచబడతాయి. ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఈ సంవత్సరం తప్పకుండా నా జీవితం మార్చబడాలి అని నువ్వు ఆశపడితే దేవునితోనే ఉండు, ఆయన వెంటే పెట్టుకోవని జీవించు. ఎన్నో నీవు ఊహించని అద్భుత కార్యాలను చూస్తావండి. రూతు తన యొక్క పాత జీవితాన్ని, తన యొక్క పాత ఊరిని వదిలివేసి దేవుని కొరకు జీవించడం మొదలుపెట్టింది. నయోమితో బెత్లెహేముకు వచ్చింది. దేవుడు తప్పకుండా తన జీవితం మారుస్తాడు అని నమ్మింది. ఆ విధంగానే ఆమె జీవితం గొప్పగా తాను ఊహించని విధంగా దేవుడు మార్చాడు కదండి. ఈ రోజున నీవు చేయ చేయాల్సింది ఏంటంటే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు నీ జీవితం ఎలా ఉంది అనే విషయం గురించి ఆలోచించకు. అనారోగ్యంతో ఉన్నావా? దేవునికి అవిధేయంగా ఉన్నావా? చెడు వ్యసనాలు కలిగి ఉన్నావా? పాపంలో జీవించావా? ఆత్మీయంగా ఉండలేకపోయావా? ఆత్మీయులను కోల్పోయి ఆర్థికంగా పడిపోయి నిందలు అవమానాల చేత ఉన్నావేమో, వాటిని గురించి మర్చిపో, పాత వాటిని మర్చిపో. వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొదలు పెడుతున్నాను, అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను అని. నీ జీవితం నిన్నటి వరకు ఎంత భయంకరంగా దుర్భరంగా ఉన్నా సరే, మార్గము లేని అరణ్యము వలె ఉన్నా సరే, అరణ్యములో ఎండిపోయినదిగా ఉన్నా సరే, దేవుడు దాన్ని మార్చగలడండి. గతించిన వాటిని మనసులో ఉంచుకొని బాధపడే కంటే జరగబోయే వాటిని గురించి ఆలోచించు. ఆయనలో నీవు ఉంటే ఆయన సమస్తమును నీ జీవితంలో నూతనంగా మారుస్తాడు, నువ్వు ఊహించని విధంగా మారుస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరంలో నీవు తీసుకోవాల్సిన నిర్ణయం ఏమిటంటే దేవునితో దేవునిలో ఉండడమే. అది చాలు. ఆటోమేటిక్గా అన్నీ మార్చబడతాయి, అన్నీ చక్కబడతాయి. నూతనమైన కార్యాలు నీవు నీ కన్నులారా చూస్తావు. కాబట్టి సంతోషంగా ఈ న్యూ ఇయర్ని దేవుడికి అర్పించు. దేవుడి మాటలను దీవించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధ ఘనమైన తండ్రి యేసయ్య, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఉన్నాము ప్రభా. ఈ కొత్త ఇయర్లో నా ప్రభా యేసయ్య, మేము ఎన్నో రిజల్యూషన్స్తో తండ్రి దేవుని మార్గంలో నడవాలని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ అద్భుత కార్యముల కొరకు చూస్తున్నారు. వారి జీవితంలో గొప్ప మేలును దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్. అందరికీ మరనాత.